హాయ్ అండి, ఈ చీరలో వచ్చిన బ్లౌజు మనకి సేమ్ కలర్ అయితే వచ్చిందనమాట. చీర కింద వైపుకి అలాగే పైన వైపు రెండు వైపులు అయితే బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీ బ్లౌజు సేమ్ కలర్ వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్ చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది. నేను ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి. బ్యాక్ సైడ్ రౌండ్ మెడ పెట్టి పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ అయితే పెట్టానమాట. హ్యాండ్స్కి బాహుబలి హ్యాండ్స్ పెట్టి కింద వైపు కూడా సేమ్ ఇలాగే పోట్లీ బటన్స్ అయితే వేసి స్టిచ్ చేశాను. లోపల నుంచి అయితే స్టిచ్ చేశాను అనమాట, బయటికి కనిపించకుండా ఈ విధంగా. ఫ్రంట్ వైపు స్టార్ నెక్ పెట్టి పైపింగ్ వేసి మళ్ళీ పోట్లీ బటన్స్ అయితే పెట్టాను. ఇలాంటి సింపుల్ శారీస్కి బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చినప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసిన బ్లౌజులకి మీ సైడు ప్రైజ్ అయితే ఎంత తీసుకుంటారు? నేను డిజైన్ చేసిన ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.